నమస్తే, welcome to today 18 news. Karimnagar లోని స్థానిక మైత్రి హోటల్లో భారత రాష్ట్ర సమితి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. ఈ కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేరున నా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో మే 13 నాడు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ లోక్సభ ఎన్నికలు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకి ఏం సందేశం ఇచ్చిందంటే, నేను దగా, మీరు దగా గురిగాక తప్పదు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పిండు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని చెప్పిండు. కానీ ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, మళ్ళొకసారి మోసపోతే మాత్రము ఆయన ఏ పథకాలు కూడా అమలు చేయలేడు, ఆయన ఏ పథకాలు కూడా అమలు చేయలేవు, ఉన్న పథకాలు కూడా ఊడగొడతాడు అనేటువంటి భయాందోళన లోపల చాలా తెలంగాణ ప్రజలు ఉన్నారు. మొదలు అన్నాడు పథకాలు అమలు చేస్తా అన్నాడు. ఇవాళ నేను అమలు చేయను, దేవుని తోడని చెప్పేసి ముక్కోటి దేవుళ్ళ పైన ఇలా ప్రమాణం చేశాడు. ఒక దేవుని మీద ప్రమాణం కాదు, ముక్కోటి దేవుళ్ళ పైన ఇలా ప్రమాణం చేసి తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. మాకు ఎందుకు అంత గొప్ప రెస్పాన్స్ వస్తుందంటే, ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, ఈసారి ఈ ప్రభుత్వ వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. ఆ ఓటు మాకు పడుతున్నది. మేము తప్పనిసరిగా కరీంనగర్ లోక్సభ స్థానంలో పడ్డ తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా ఆరు గుర్తుపై ఓటు వేస్తామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అయితే నేను రెండు మూడు విషయాలు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడదామని చెప్పి గంగుల కమలాకర్ గారు మాట్లాడతారు. నిన్న ఆ రేవంత్ రెడ్డి గారి చేసిన చిలిపి చేష్టలనే కదా, 10 మంది, 10 11 మొదలు మనందరికీ కండువాలు కప్పాడు, కాంగ్రెస్ కండువాలు కప్పాడు. దానిపైన మా గంగుల కమలాకర్ గారు మాట్లాడతారు, నేను కూడా చెప్తాను. నేను ఓటర్ మహాశయునికి మీ ద్వారా చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలి, ఇది తేల్చుకోవాలి ఇలా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు.
ఇలా అభివృద్ధి కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా. చేసి చూపించినాం. కరీంనగర్ నగరానికి 1000 కోట్లు తీసుకొచ్చేసి ఇలా స్మార్ట్ సిటీ పనులు దాదాపు కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా పనులు చేపట్టవలసిన పనులు ఉన్నాయి. మన చిరకాల వాంఛ హైదరాబాద్కి కరీంనగర్ నుండి డైరెక్ట్ గా రైల్లో పోవాలని. నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత మోడీ గారి ద్వారా శంకుస్థాపన చేపించి ముఖ్యమంత్రిని గారు ఆ రైల్వే లైన్ లో దాదాపు ఎక్కువ శాతం పైసలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఇలా సిద్దిపేట వరకు రైలు వచ్చింది. రేపు సిరిసిల్ల ఈ సంవత్సరం చివరి వరకు, వచ్చే సంవత్సరం డిసెంబర్ 31, 2025 వరకు కరీంనగర్ లో రైల్వే టికెట్ కొనుక్కొని హైదరాబాద్ పోవచ్చు. కరీంనగర్, వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్, మనోహరాబాదు, సికింద్రాబాద్. ఇది రెండో పని. స్మార్ట్ సిటీ 1000 కోట్లు మీకు అందరికీ తెలుసు, మీరు అందరూ కూడా పూర్వ ప్రముఖులు కరీంనగర్ నగరం. మూడవది జాతీయ రహదారులు కూడలి చెప్పినాం. నేను ఒక 5 జాతీయ రహదారులకి ప్రతిపాదన చేపిస్తే కేవలం 2 ఇప్పుడు పనులు అవుతున్నాయి. ఇంకా 3 కూడా ఎప్పటిపడి చేపిస్తారు రేపు పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత. రానున్న రోజుల పట్ల ఏం చేస్తామని చెప్పే ప్రశ్న ప్రజలు అడగక ముందే మీకు చెప్పినాను. ట్రిపుల్ IT రావాల్సింది, ఎగ్గొట్టిండ్రు కేంద్ర ప్రభుత్వం. బండి సంజయ్ గారు దాని గురించి పట్టించుకోలేదు, అది వెళ్ళిపోయింది. ఇంకొకటి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకి నైపుణ్యత లేకపోవడం వల్ల ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు దొరకడం లేదు. లక్షలాది మంది యువకులు ఈరోజు నైపుణ్యత లేకపోవడం వల్ల ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశం దొరకకపోవడం గల కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మంచి నైపుణ్య విద్యా కేంద్రాలు లేకపోవడం. గత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా మరి మంచి విద్య కోసం మొదటి మనం ఫస్ట్ ఫౌండేషన్స్ కట్టి ఉన్నారు. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ లోపల 211, 12 రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే ఇలా 1200 చేసారు. గంగుల కమలాకర్ గారు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డిగ్రీ కాలేజెస్ ఇవన్నీ పెట్టినాం. ఇంకా యువత ఇప్పుడు బయటకు వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఒక మంచి నైపుణ్య కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు Institute of Technical Education Singapore, నేను మీ పత్రికా విలేకరులు నేను అడుగుతున్నా, మీరు ఈ సమావేశం అయిపోయిన తర్వాత ఐటీఈ సింగపూర్ అని వెబ్సైట్ అవి చూడండి, మీకు అర్థమైపోతుంది ఎంత గొప్ప ఇన్స్టిట్యూట్. నేను పార్లమెంట్ సభ్యుడిగా నక్వీ గారు, బీజేపీ మంత్రి గారి నాయకత్వాన్ని ఒక డెలిగేషన్ లో పోయి చూసాం. నేను ఆడ అండర్స్టాండింగ్ మొత్తం అర్థం చేసుకున్న తర్వాత అలాంటి ఇన్స్టిట్యూట్ తెలంగాణకు రావాలి, కరీంనగర్ నగరానికి తీసుకురావాలని చెప్పి నా ఆశ ఉండే. మరి అప్పుడే వెంటనే ఎన్నికలు రావడం, నేను ఓడిపోవడం జరిగింది. మరి దాని ప్లానింగ్ బోర్డు ఉన్నప్పుడు కూడా, వైస్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా మన హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఉన్నటువంటి పాపిరెడ్డి గారు, లింబాద్రి గారు, అదేవిధంగా రమణ గారు, వెంకటరమణ గారు, ముగ్గురు చైర్మన్, ఇద్దరు మెంబర్స్ సందర్శించి రావడం జరిగింది. నేను కూడా పోయేది ఉండే, ఆ రోజు కారణం వల్ల పోలేకపోయింది. సో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టిన గ్రౌండ్ గంగుల కమలాకర్ గారు తో మాట్లాడేటప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఒక 150 ఎకరాల భూమి కూడా దాన్ని ఐడెంటిఫై చేసాం, ఎల్ఎండి కాలనీ దగ్గర ఉంటుంది. రేపు నేను గెలిచిన తర్వాత వెంటనే దాన్ని ఎంబడబడి Institute of Technical Education Singapore తో అనుసంధానం చేసుకుని ఒక గొప్ప స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం. 6 మాసాలది, సంవత్సరంది, 3 సంవత్సరాలది కోర్సెస్ ఉంటాయి దాంట్లో.